అరవై వేల ఉద్యోగాలను భర్తీ చేశామని మాటలు మాత్రం ముందుకొచ్చి చెబుతున్నారు మొన్న గా జరిగిన దత్తాలో కూడా జాబ్ క్యాలెండర్ ఇవ్వదని ధర్నా చేశారనే మాట అనేది అవాస్తవం సో దయచేసి నిరుద్యోగుల యొక్క గోసను కొంచెం చూసి సీఎం రేవంత్ రెడ్డి గారు దయచేసి ఇంకా పోలీస్ రిక్రూట్మెంట్ తో సహా డిఎస్సీతో సహా ఈపీఓ నోటిఫికేషన్ తో సహా నోటిఫికేషన్ వెంటనే రిలీజ్ చేయాలని అనుకుంటున్నాం ఇంకా రెండు నెలల్లోనే జరగబోయేటటువంటి ఎలక్షన్ లో కూడా ఖచ్చితంగా నిరుద్యోగుల ముందుండి కూడా ఖచ్చితంగా ఈ స్థానిక ఎలక్షన్లన్నీ కూడా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ దాని గెలవనీయకుండా మేము ముందుకు వచ్చి ఖచ్చితంగా మా పాత్ర అనేది ఉంటది సో దయచేసి రేవంత్ రెడ్డి గారు మాకు అత్యంత త్వరగా కేవలం వారం పది రోజుల్లోనే మాకు నోటిఫికేషన్ పీసీ నోటిఫికేషన్తో సహా జీపీఓ నోటిఫికేషన్తో సహా నోటిఫికేషన్ ఇవ్వాలని మేము కోరుతున్నాం రేవంత్ రెడ్డి గారు దయచేసి ఇది ఇది వార్నింగ్ అని అనుకోండి ఏదైనా అనుకోండి కానీ ముఖ్యంగా మాకు నోటిఫికేషన్ అత్యంత వెంటనే రిలీజ్ చేయాలని అనుకుంటున్నాం ఆల్రెడీ పది వేల పదకొండు వేల జీపీఓ నోటిఫికేషన్లలో పాత నిరుద్యోగులని పాత ఉద్యోగులని ఆల్రెడీ నాలుగు వేలు భర్తీ చేస్తాము ఇన్నటువంటి ఏడు వేల ఉద్యోగాలని జీపీఓ నిరుద్యోగులు నాలుగు లక్షల పైన ఉన్నటువంటి నిరుద్యోగుల కోసం నీకు ఇనబడట్లేదు కేవలం ఆల్రెడీ పదివేల వేల ఉద్యోగులు చేసినటువంటి ఉద్యోగస్తుల యొక్క కోసం నాలుగు నాలుగు వేల మంది కోసం మాత్రం నీకు కనబడుతుంది దయచేసి రేవంత్ రెడ్డి గారు నాలుగు లక్షల పైన ఉన్నటువంటి నిరుద్యోగుల కోసం కొంచెం ఒకసారి పట్టించుకుంటే బాగుంటుంది అనుకుంటాను లేదంటే ఈ స్థానిక ఎలక్షన్ లో ఖచ్చితంగా మిమ్మల్ని ఏ ఖమ్మం డిస్టిక్ నుంచి ముగ్గురు ముగ్గురు మంత్రులు ఉన్నా కూడా ఈ ఖమ్మం డిస్టిక్ నుండి ఏ మాత్రం కూడా నిరుద్యోగ కోసం ఇప్పించుకోవడం లేదని అనుకుంటున్నాం స్థానిక ఎలక్షన్ లో ఖచ్చితంగా మిమ్మల్ని ఒడగొట్టే ప్రయత్నం చేస్తాం నోటిఫికేషన్ కానీ ఇవ్వకపోతే ఖచ్చితంగా మీ గవర్నమెంట్ ఈసారి పడిపోతుంది నెక్స్ట్ ఎలక్షన్ లో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ రాదని ఖచ్చితంగా నేను చెప్తున్నాం ప్రతి ఒక్క విద్యార్థులం కూడా ఈ జరిగినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్లలో ప్రతి ఇంటికి ప్రతి వాడకి తిరిగి మా గోస అనేది మేము ఇంటికున్నాం కావాలనే కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చుకున్నాం కానీ మాకు ఏమాత్రం కూడా న్యాయం జరగలేదు నువ్వు అరవై వేల ఉద్యోగాలు మాత్రం భర్తీ చేస్తా అంటున్నావు కానీ ఒక నోటిఫికేషన్ కూడా ఇయ్యలేదు నోటిఫికేషన్ నిత్యాన మాటను పక్కన పడేసి ఉద్యోగులు భర్తీ చేశాన మాట అంటున్నాం దయచేసి నిరుద్యోగుల గోసాలను ఖచ్చితంగా అమ్మ లైబ్రరీ నుండి మేమంతా తన సుద్ధిగా చదువుకుంటున్నాం కొంచెం ఇంటికాడ అమ్మ నాన్నల బాధలు కూడా విని ఇంతగానో మేము కష్టపడి ఐదు రూపాయల కోసం తిరుగు కూడా మేము ఇక్కడ చదువుకుంటుంటే మా యొక్క నాలుగు లక్షల కోసం విద్యార్థుల కోసం పక్కన పెట్టేసి నాలుగు వేల ఉద్యోగులను భర్తీ చేస్తామని ఆల్రెడీ మళ్ళీ నువ్వు అంటున్నాం ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదు దయచేసి మా యొక్క నిరుద్యుల కోసం కొంచెం ముందుకొచ్చి చూడాల్సి చదవడం వెంటనే నోటిఫికేషన్ రిలీజ్ చేయండి థ్యాంక్ యూ సరే ఓకే అని చెప్పేసి అందులో ఒకసారి వచ్చినాక మళ్ళా కూడా మిగిలిన వాటిని కూడా మళ్ళీ ఈ నెల ఇరవై రోజులు ఎగ్జామ్ పెడతారు ఆ యోచిస్తంటే ఈ నిధులన్నీ దోస్తున్న ఎలా ఉందని కాంగ్రెస్ పార్టీని నిరుద్యోగులు ఆడుకునే ఉద్దేశం ఏమాత్రం లేదనమాట అయితే మన నిలంతా కూడా ఐదు రావాలని చెప్పి ఆ రోజు పుస్తకాలను వేలేసుకోవడం నిరుద్యోగులందరూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కృషి చేశారు వాళ్ళ కుటుంబాలతో ఓట్లు ఇవ్వచ్చు ఎక్కడ ప్రధాన పాఠం వహించిన వారికి మన ఈ కాంగ్రెస్ పార్టీకి ప్రత్యేకంగా తయారైందనమాట అయితే వెంటనే మనకు డిమాండ్ గా ఉంది ఫస్ట్ గా పోస్ట్ అయ్యాలి తర్వాత ఎస్ఐపిసి డిఎస్సి చూప్ పోస్ట్ వెంటనే విడుదల చేయాలన్నమాట అయితే ఈ సీఎం పోయితే ఈ సీఎం ఎలా మాట్లాడతారు ఎక్కడికి వెళ్ళినా కూడా నేను అరవై వేలు ఉద్యోగం ఇస్తున్నా అరవై వేలు అని చెప్పేసి బహిరంగంగా పంట చేస్తున్నారు ఓ దగ్గర ముఖ్యమంత్రి ఓ నీట్స్ కమిటీ కుట్టే ముఖ్యమంత్రి అవి నీ ఉద్యోగాలు కావు అవి నీకు వచ్చిన ఉద్యోగాలు కావు నీకు సిగ్గుందా అని మా నిరుద్యోగంతో అడుగుతున్నాం అనమాట ఎందుకంటే ఆ ఉద్యోగాలు కావురా దరిద్రుడా అవి కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలు కేసీఆర్ వేసిన ఉద్యోగం ఓకే అరవై వేలు ఇచ్చామనుకుందాం ఒక సంవత్సరం రెండు లక్ష ఉద్యోగాలు చేస్తాను మాకు హామీ ఇచ్చినాం ఏది జాబ్ క్యాండ్ అది ఎస్సీ కోసం జాబ్ క్యాండ్ పోస్ట్ పోన్ చేశావు ఓకే అందులో న్యాయం ఉంది అనుకుందాం తర్వాత కమిటీ అని చెప్పి కమిటీ వేసావులు మాస్టానికి ఎన్ని ఉద్యోగాలు మాకు ఇచ్చారు శ్రీనివాస్ మీద పట్టుమని ఒకే ఒకసారి గ్రూప్ వన్ జరిగింది గ్రూప్ టూ గ్రూప్ త్రీ డిఎస్సి అన్ని ఒకే జరిగింది ఆ నువ్వు దరి గెలిపించుకుంటే చేస్తున్నావు ఇది నీకు ఏ మాత్రం తగదు ఇంకా దరిమైన విషయం ఏంటంటే కొంగారు శ్రీనివాస రెవెన్యూ మంత్రిగా ఉంటాం అదృష్టమాదృష్టం అర్థం కావట్లేదు ఎందుకంటే మనకు అదృష్టంగా ఉండి మన జిల్లా ఎదుగులో జనగానాన్ని భావించాలి కానీ మేము మొత్తం అసెంబ్లీ సిబ్బంది దాటి అని బహిరంగంగా